ఈరోజు సువార్త ప్రకటించాలి. సువార్త అంటే ఇలా పట్టుకొని వాక్యం చెప్పడం కాదు. వాక్యం ఏముందండి, అది ఎవరైనా చెప్తారు. ఏమన్నా చెప్పరా అమ్మా? చెప్పండి గట్టిగా. ఇప్పుడు మీకు మైక్ ఇస్తే గంట మాట్లాడతారు. హల్లెలూయా. ఈ వాక్యం చెప్పడం చాలా ఈజీ అన్నిటిలోకెల్లా. అసలు కష్టం ఏంటో తెలుసా? ఆపదల్లో, ఇబ్బందుల్లో, కష్టములో, పోరాటాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనికరపడి, జాలిపడి, అయ్యో ఒకప్పుడు నా జీవితం ఇది, నా బ్రతికిది, యేసయ్య నన్ను దర్శించకపోతే నా జీవితం ఏమైపోయేదో, యేసయ్య నన్ను స్వస్థపరచకపోతే నా జీవితం ఏమైపోయేదో, నేను స్వస్థత నొందా, నేను పాపం నుండి విడుదల పొందా, అనేక పరిస్థితుల్లో నా జీవితం చిక్కుపడితే యేసయ్య నన్ను విడిపించాడు, నా జీవితంలో మేలు చేశాడు, నా కొరత కొరతలో ప్రార్థన చేస్తే కొరత తీర్చాడు, అద్భుతం చేశాడు. ఇదిగో ఫలానా వాళ్ళు ఈ కష్టంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ పోరాటంలో ఉన్నారు, నా వంతు నేను వెళ్ళి వారు ఏదో రకంగా విడుదల పొందినట్లు ప్రయాసపడతా. స్తోత్రం. అది సువార్త. యేసయ్య చేయమంది అది. అందుకే చూడండి, ఎటు చూసిన హాస్పిటల్ దగ్గర గుడ్ సామరిట అంటే తెలుగులో ఏముంటుందంటే మంచి సమరయ్య హాస్పిటల్ అని ఉంటుంది. అంటే వాళ్ళు ఏం చేస్తారు? మంచి సమరయుడు ఏం చేశాడో అది చేస్తారు. హల్లెలూయా. మంచి సమరయుడు ఏం చేశాడు? బాధల్లో ఉన్నవాడిని, కొట్టి పడేసిన వాడిని వాడి దగ్గరికి వెళ్ళి వాడిని పలకరించి పరామర్శించి ఆయన డబ్బులతో ఖర్చు పెట్టి నూనె ద్రాక్షారసం పోసి పనిగట్టుకొని తను తీసుకెళ్ళి తను బాగుపడిన దాకా తన బాధ్యత తాను చేశాడు. హల్లెలూయా. ఈరోజు సంగమా స్తోత్రం చెప్పండి అమ్మా, హల్లెలూయా. ఈరోజు మరి నీ వంతు నీవు ప్రయాసపడాలి. దేని కొరకు? కొంతమందినైనా దేవుని సన్నిధికి నడిపింది. నీకు తెలిసిన వారు ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, పోరాటాల్లో ఉన్నాడు. యేసయ్య కనికరము గలవాడని తెలుసు, అద్భుతాలు చేయువాడని తెలుసు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడని తెలుసు, ఆయన దగ్గరికి ఇప్పుడు తీసుకెళ్తే ఎలాంటి కార్యమునైనా చేయగలవాడని తెలుసు. తెలిసిన నీవు కొంతమందినైనా దేవుని సన్నిధికి నడిపించాలి. హల్లెలూయా. నడిపిస్తున్నారా? కనీసం వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి నీ వంతులో నీవు సహాయపడాలి. నీ వంతులో నీవు ఆ ఆత్మను దేవుని సన్నిధి నడిపించడానికి ప్రయాసపడాలి. ఎవరైతే అలా ప్రయాసపడతారో వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. స్తోత్రం. ఇది ఎక్కడ దారుణం! యాజకుడేమో దాటిపోయాడు, లేవీయులేమో దాటిపోయారు, సమరయుడు ఏ విలువ లేదు. కానీ దేవుడు నన్ను తోసేయలేదు, నా వంతు నేను మేలు పొందుకున్నా, నా కష్టంలో ఉన్న నా బిడ్డ, నా కష్టంలో ఉన్న నా పొరుగువాన్ని నేను చేయదగ్గ సహాయం చేస్తానని యెరూషలేముకు వెళ్తున్న ఆయన ఆగి, దేవుని మందిరం దగ్గరికి వెళ్తున్న ఆయన ఆగి తన బాధ్యత తాను చేశాడు, ఒకరిని బతికించాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది నశించిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు. దేవుణ్ణి ఎరిగిన నీవు, బాప్తీసం పొందిన నీవు, బాప్తీసం పొందిన వాళ్ళు చేయలేత్తండి.
అమ్మా స్తోత్రం. బాప్తిసం పొందిన నీవు నీ వంతు బాధ్యత ఉంది. ఆ నేనేం చేస్తాను అనబాక, నీకు తెలిసిందేదో చెప్పు. నీ జీవితంలో దేవుడు ఏం మేలు చేశాడో చెప్పు. దేవుడు నీ కొరకు ఏం చేశాడో చెప్పు. వచ్చి రాని మాటలే చెప్పు. అయితే ప్రయాసపడు. ఒక ఆత్మను దేవుని సన్నిధికి నడిపించడానికి ప్రయాసపడు. ఆ ప్రభునందు ప్రయాస ఎన్నడు వ్యర్థంగా పోదు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం. నీ కష్టం ఎవరైనా కష్టం అని తెలిస్తే దాటిపోవద్దు, ఇబ్బంది అని తెలిస్తే దాటిపోవద్దు. ఏదో రకంగా వారు ఆ కష్టం నుండి బయటపడటానికి నీ వంతు నీవు ప్రయాసపడు. మన దేవుడు కనికరము గలవాడు, జాలి గలవాడు. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలి? ఏమా ఎస్తేరమ్మ గారు, మనం కూడా ఎలా ఉండాలి? ఒక మాట చెప్పండి, ఎలా ఉండాలి? మన దేవుడు ప్రేమ గలవాడు, మనం ఎలా ఉండాలి చెప్పండి అండి. మన దేవుడు కనికరము గలవాడు, మనం ఎలా ఉండాలి? మన దేవుడు జాలి గలవాడు, మనం ఎలా ఉండాలి? అది అలా ఉంటేనే కొన్ని ఆత్మలు రక్షించ రక్షించగలం. మన ఎడల ఆయన ప్రేమ చూపాడు. అర్హత లేని మనకి ప్రేమ చూపాడు, అర్హత లేని మనకి కనికరం చూపాడు. కనికరం అంటే చెప్పే కదా, క్షమాపణకు అర్హత లేదు. ఎన్నిసార్లు క్షమించి క్షమాపణ అడిగి మరలా వచ్చి మరలా నిర్భయంగా ప్రభా క్షమించయ్యా క్షమించయ్యా అన్న ప్రతిసారి ఎందుకు క్షమిస్తున్నాడో తెలుసా? కనికరము. స్తోత్రం చెప్పండి. మనమేం పక్కన వాళ్ళకి క్షమించలేం. ఈరోజు నీ హృదయంలో ఎవరి మీద ద్వేషం ఉండకూడదు. చెప్పండి అమ్మా. ఈరోజు మన హృదయంలో చూడండి, కళ్ళు మూసుకోండి, ఎవరి మీద ద్వేషం ఉందా? ఈరోజే వదిలేసే. ఎందుకంటే మనతో ఎవరు రారు, మన జీవితం మనదే. యేసయ్య మనతో ఉంటాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. శత్రువుకు కూడా సహాయపడడానికి సిద్ధపడాలి. స్తోత్రం. ఎవరికమ్మా? శత్రువు అవసరమైతే నిన్ను ఇబ్బంది పెట్టారు, నిన్ను బాధ పెట్టారు, అవమానంగా మాట్లాడారు. పోనీ ఒక దినాన్ని నీకు సమయం వచ్చిద్ది. సమయం వచ్చినప్పుడు ఏం చేయాలి? వాళ్ళంతా చూస్తా అనకూడదు. ఒక దినాన సమయం వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? ఓ పాతికట్ట బియ్యం తీసుకెళ్ళాలి. హల్లెలూయా. లేకపోతే పట్టు చీర తీసుకెళ్ళాలి ఆడవాళ్ళు అయితే. మగవాళ్ళు అయితే ఏదో నువ్వు చేయగలిగింది చేసే. మొత్తానికి నీ హృదయంలో నా హృదయంలో ఎవరి మీద ద్వేషం ఉండటానికి వీలేదు. ఒకవేళ ఏదైనా బాధ కలిగిద్ది, మనుషులు బాధ పెడతారు, మనసున్న వాళ్ళకే బాధలు, మంచి మనసు గల వారినే ఎక్కువ బాధ పెడుతుంటారు. ఎవరైతే ఓర్చుకుంటారో వారినే బాధ పెడుతుంటారు. అయినా కానీ ప్రభు మనల్ని భరించాడు కదా, ప్రభు మనల్ని క్షమించాడు కదా, ప్రభు మన ఎడల జాలి చూపాడు కదా, అసలు మనల్ని ఆశీర్వదించేది ప్రభు. స్తోత్రం. మనుషులతో మనకెందుకు? పది మందికి పెట్టేటట్టు దేవుడు చేస్తాడు. హల్లెలూయా.
ఆ వంద మందికి పెట్టేటట్టు దేవుడు చేస్తాడు. ఎప్పుడో తెలుసా? మనం ప్రభు కొరకు బతికితే, ప్రభువు ఎలా బతకమన్నాడో అలాగ బ్రతకడానికి మనల్ని మనం అప్పగించుకుంటే ప్రభు మనకి సహాయం చేస్తాడు. ఇక అవమానము రాకుండా దేవుడు కాపాడతాడు, కరువు రాకుండా దేవుడు కాపాడతాడు, ఎవరి వల్ల భయం లేకుండా ప్రభువు కాపాడతాడు. అన్ని విషయాల్లో దేవుడు తలగా చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఒకసారి లేచి నిలబడి.